ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఇరవై ఆరు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచున్నాము. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషము పరిపూర్ణమౌటకై మేము ఈ సంగతులను రాయుచున్నాము. వ్యాఖ్యానాంశం: తండ్రితోనూ కుమారునితోనూ సహవాసము. వ్యాఖ్యానాంశం: తండ్రితోనూ కుమారునితోనూ సహవాసము. వ్యాఖ్యానం: దేవుని దయవలన మనం జీవమును ఉచితముగా పొంది ఉన్నాం. మనం జీవం కలిగి ఉన్నాము గనక సహవాసమనే ప్రత్యేక ధన్యత కూడా మనకు కలిగి ఉన్నది. కొంతమంది పిల్లలు సహవాసములో ఎంతో బలహీనంగా కొనసాగుతూ ఉంటారనేది వాస్తవం. అయితే దేవుని ఎడల మనకున్న పరిమితమైన అవగాహనను బట్టి ఆయనను పరిమితం చేయకూడదు. కుటుంబంలో అత్యంత శ్రేష్టమైనది తల్లిదండ్రుల ప్రేమయే. ఈ ప్రేమకు పిల్లలందరూ పాత్రులే. ఈ నూతనమైన నిత్యజీవాన్ని ప్రతి దేవుని బిడ్డ జీవించుచున్నాడు. దేవుని సంబంధమైన వేరే జీవం ఏమీ లేదు. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడినట్లు ఆ సాక్ష్యమేమనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. పిల్లల్లో ఎదుగుదల ఉండవచ్చు, కానీ సహవాసమనే ధన్యత జీవాన్ని కలిగి ఉన్న వారిలో నుండి ప్రవహిస్తుంది. ఈ సహవాసములో మనం ఆనందించిన కొలది నిజమైన క్రైస్తవ ఆనందాన్ని కూడా అనుభవిస్తాం. దేవుని ఆనందం మన హృదయాన్ని నింపి దాని నుండి పొంగి పొర్లునంతగా మన హృదయాన్ని విశాలపరుచుకుందాం. పెద్ద బిందెతో గాని చిన్న గ్లాసుతో గాని సముద్రంలో నుండి నీటిని తోడుకున్నప్పుడు రెండును అంచుల వరకు నింపబడతాయి. దేవుని బిడ్డకు అనంతమైన ఆనందం ఉంది. తండ్రితోనూ కుమారునితోనూ అతడు కలిగి ఉండే సహవాసం ద్వారా అతని హృదయం ఆ ఆనందంతో నింపబడి ఉంటుంది. దేవుని పిల్లల కోసం ఎదురు చూస్తున్న మహిమలో వారు ప్రవేశించి నిత్యజీవాన్ని వారు పూర్తిగా ఆనందిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరి ఆనందం నిజంగా పరిపూర్ణంగా ఉంటుంది. ఎందుకంటే తండ్రితోనూ కుమారునితోనూ వారి సహవాసం పరిపూర్ణమవుతుంది.
ఇక్కడ లోకంలో ఉన్నప్పుడు మనకు ఇక్కట్లు, అనుదిన కష్టాలు, బలహీనతలు కలుగుచున్నప్పటికీ దేవుని ప్రతి బిడ్డ సహవాసంలో పాలు పొందుతాడు. దాని మూలంగా కలిగే ఆనందాన్ని అనుభవిస్తాడు. సహోదరుడు హెచ్డబ్ల్యూ విదర్బీ. శుభములతో వందనాలు.